ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకి ఇచ్చిన హామీలే కాకుండా హామీ ఇవ్వని వాహన మిత్ర అనే కొత్త పథకంతో ఆటో కార్మికులకు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఆర్థిక చేయూతనివ్వడం ద్వారా ఆటో కార్మికుల జీవితాల్లో కూటమి ప్రభుత్వం దసరా కానుకగా వెలుగులు తీసుకొచ్చింది. ఈ సందర్భంగా ఆటో కార్మికులు కూటమి ప్రభుత్వానికి బీజేపీ పార్టీ తరపున ధన్యవాదాలు తెలిపారు. తిరువూరు నియోజకవర్గ కన్వీనర్ పెనుగొండ రామచంద్రరావు మాట్లాడుతూ కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా లబ్ధిదారులందరికీ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉందని, కావున రాష్ట్రంలోని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారని ఆయన తెలిపారు.
ఈ సందర్భంగా మేము తెలియజేస్తుంది ఒకటే, నియోజకవర్గం ప్రజలందరికీ చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. మాకు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఏమీ లేవు, ఏ పార్టీ మీద కూడా లేవు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తాం. సూపర్ 6లో ఉన్న ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందుతుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందజేయడం ఈరోజు కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఈ సందర్భంగా మీడియా సోదరులకి, ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తాం. ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా ఆటో కార్మికులందరికీ కూడా, ఆటో యజమానులకి అందరికీ, ప్రతి ఒక్క ఆటో ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు కుటుంబ ప్రభుత్వం అందించి సూపర్ 6 పథకాన్ని సక్సెస్ఫుల్గా అమలు చేయడం జరుగుతుంది. దీని మీద ప్రజలు, ఆటో వర్కర్లు అందరూ కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ ప్రభుత్వాన్ని ఈరోజు అభినందిస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతూ ఉంది. ఈ సందర్భంగా మేము తెలియజేస్తుంది ఒకటే, నియోజకవర్గం ప్రజలందరికీ చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. మాకు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఏమీ లేవు, ఏ పార్టీ మీద కూడా లేవు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తాం. సూపర్ 6లో ఉన్న ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందుతుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందజేయడం ఈరోజు కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఈ సందర్భంగా మీడియా సోదరులకి, ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తాం.